అన్న మీ పేరు?
నా పేరు సంజు.
ఎట్లుంది చంద్రబాబు పాలన?
పర్వాలేదు, కాకపోతే ముందున్న ప్రభుత్వం ఇంకా బాగా చేసేది.
సో అందరూ జగన్ కంటే చాలా బెస్ట్ గా చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
లేదు లేదు, ఆయన బాగా చేశాడు, ఈయన పర్లేదు కొంచెం.
ఎందుకు మీరు ycp party?
నేను ycp party కాదు, ప్రజల మొత్తం ప్రజల పార్టీ. అంటే పార్టీని కాదు, ఎవరు బాగా చేస్తే వాళ్ళని ఇష్టపడతాను అంతే.
ఆంధ్రాలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే భారత రాజ్యాంగం నడుస్తుందా?
రెడ్ బుక్ పాడతానని చెప్పి.
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? ఎందుకన్నా ప్రతిసారి గొడవలు ఎక్కువ జరుగుతుంటాయి ఆంధ్రలో?
జరిగితే ఒక్కొక్కరు పడక, రాజకీయాలు పడక, వైసీపీకి అలాగా tdp కి పడక అంతే.
అంటే ఇప్పుడు చంద్రబాబు మంచిగా ఇల్లు తిరుగుతూ తర్వాత స్కూళ్ళు తిరుగుతూ మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఎట్లా చూస్తారు మీరు?
ఆయన బాగానే చేస్తున్నారు, ఆయన తప్పేమనట్లేదు. కాకపోతే వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కొంచెం బాగా చేయట్లేదు అంతే.
సూపర్ 6 పథకాలన్నీ అమలు అవుతున్నాయా?
అమ్మలు అంటే మొన్న ఎప్పుడో తల్లికి వందనం అదొకటే చేశారు, దాని తర్వాత ఇంకేమీ చేయలేదు. ఇంకా చేస్తారనుకుంటా మరి.